అర్ధరాత్రి యలమంచిలి మండలంలో పర్యటించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో భాగంగా మంగళవారం రాత్రి యలమంచిలి మండలంలో పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసి లక్ష్మీపాలెంలో లాకులను పరిశీలించి 90 లక్షలతో లాకులకు కొత్త గేట్లు చేయిస్తున్నామని, గత వైసీపీ ప్రభుత్వం మంత్రులు స్వయంగా చూసి వెళ్లిపోయారు తప్ప మరమ్మతులు కాదు కదా, గ్రీజు కూడా పెట్టించలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి జరుగుతుందని, గతంలో రైతులకు లాకుల దగ్గర ఇబ్బంది పడ్డారని ప్రెస్ వారికి చూపించి నేను వారితో రాత్రిళ్లు కాపలా కాశానని, ఇప్పుడు ఆ ఇబ్బంది రైతులకు ఉండదని అంటున్న మంత్రి రామానాయుడు.
దీని కింద మొత్తం నాలుగు పెట్టింది. ఫ్లడ్ టైంలో మనకి ఆపరేట్ చేస్తే సరిపోతుంది సార్. పైకి ఫ్లడ్ వాటర్ రాకుండా.
ఇప్పుడు ఈ పాత లాకులు ఇవి.
ఈ పాత
తీశారు. ఎక్కడి నుంచి తీశారు ఇప్పుడు ఈ లాకులు?
ఆపరేట్ అక్కడ ఉంటాయి సార్. ఆ కింద స్లూయిస్ దగ్గర, అవును సార్.
స్లూయిస్ దగ్గర. అక్కడ ఆఫ్ చేశారు.
అవును.
చూడాలి ప్రెస్ వాళ్ళు, చూడండి ఎట్లా తుప్పు పట్టేసి ఎట్లా కనీసం ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాల టైం గవర్నమెంట్ లో కనీసం మరామతులు లేవు కదా, కనీసం గ్రీజ్ పెట్టి కూడా మెయింటెనెన్స్ లేవు లాకులు. మళ్ళీ ఇప్పుడు మనం ఈ లాకులు తీసి ఇప్పుడు మళ్ళీ కొత్త లాకులు ఇప్పుడు దగ్గర దగ్గర 98 లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ ఇప్పుడు కొత్త లాకులు ఇప్పుడు మనం చేస్తా ఉన్నాం. 5 సంవత్సరాల్లో ఈ లాకులు మరమ్మతులు నోచుకోలేదు, కనీసం గ్రీజ్ పెట్టి కూడా మెయింటెనెన్స్ లేదు. ఎట్లా తుప్పు పట్టి ఎట్లా నాశనం అయిపోయావు. మళ్ళీ నాశనం అయిపోవడం కాదు, ఇది ఇప్పుడు ఈ లాకులు పనిచేయక ఏమా చూసారు అక్కడ అట్లా బస్తాలు శాండ్ బ్యాగ్ చేసి అట్లా అడ్డుకట్టలు వేసుకున్నారు రైతులు అనుకున్నా.
Sand bag flood water.
ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడల్లా ఇట్లాగా శాండ్ బ్యాగ్లు వేసుకుని ఆ సంచులు. మళ్ళీ ఇప్పుడు మనకు గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు ఈ లాకులు మార్చి మళ్ళీ కొత్త రైతులకి మళ్ళీ అటువంటి బస్తాలు కట్టుకుని రాత్రులు ఇక్కడ పడుకునే పరిస్థితి ఉండదు.
అవును సార్.
ఫ్లడ్ టైంలో ఇట్లా ఆపుకునేవారు బస్తాలు కట్టు.
ఉంచుకుంటున్నాం ఇంకా.
ప్రెస్ వారు సోదరా చూస్తున్నా పరిస్థితి ఇట్లాగా పాపం రైతులే వచ్చి వాళ్ళే మట్టి తెచ్చుకుని వాళ్ళే సంచులు తెచ్చుకుని వాళ్ళే అడ్డుకట్టలు వేసుకుని పగలు రాత్రి కూడా కాపలా, అటువంటి పరిస్థితి గత గవర్నమెంట్ లో. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చాం, 10 నెలలు తిరగలేదు, ఇప్పుడు మళ్ళీ 90 లక్షల రూపాయలు శాంక్షన్ చేసాం, కొత్త డోర్లు లాకులు పెట్టించాం. అది కూటమి ప్రభుత్వం.
మా ఎమ్మెల్యే సభ్యులు వచ్చి ఏటేట్లు ఉంటే భోజనం కూడా
వరకు ఇక్కడ ఏటిగొట్టు బస్తాలు కట్టేటప్పుడు కూడా మేము వచ్చాం, అక్కడ భోజనాలు కూడా ఇక్కడే కూర్చుని భోజనం చేసాం.
భోజనం చేసేది. ఆయన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నది పోనీ ఇప్పుడు ఎవరు కూడా.
మంత్రులు వచ్చారు, రంగనాథరాజు గారు వచ్చారు, కారుమూరి నాగేశ్వరరావు వచ్చారు, చూసారు వెళ్ళారు తప్ప కనీసం ఒక్క రూపాయి శాంక్షన్ చేయలేదు వాళ్ళు. 5 సంవత్సరాలు వచ్చారు, చూసారు, వెళ్ళారు అంతే.
22 lakhs ఇచ్చినప్పుడు
<laughs>